శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. హరి ఓం. శ్రీ మహాసరస్వత్యై నమః. హరి ఓం. శ్రీమద్రామాయణ కథా చూర్ణిక. శ్రీమదఖిలాండకోటి బ్రహ్మాండ భాండ తండోపతండ కరండ మండల శాంతోద్దీపిత సగుణ నిర్గుణాతీత సచ్చిదానంద పరాత్పర తారక బ్రహ్మాహ్వయ దశదిశా ప్రకాశం సకల చరాచరాధీశం కమల సంభవ శచీధవ ప్రముఖ నిఖిల బృందారక బృంద వంజమాన సందీప్త దివ్యచరణారవిందం శ్రీముకుందం దుష్ట నిగ్రహ శిష్ట పరిపాలనోత్కట కపట నాటక సూత్ర చరిత్రాంచిత బహువిధావతారం శ్రీ రఘువీరం. కౌసల్యాదశరథ మనోరథానందానంద కందలిత నిరూఢ క్రీడా విలోలన శైశవం శ్రీకేశవం. విశ్వామిత్ర యజ్ఞ విఘ్న కారణోత్కట తాటకాసుబాహు బాహుబల విదరణ బాణ ప్రవీణ కోదండ పరాయణం శ్రీమన్నారాయణం. నిజపాద జల జలజక్కన స్పర్శనీయ శిలారూపశాప విముక్త గౌతమ సతీ వినుత మహీధవం శ్రీమాధవం. ఖండేందుధర ప్రచండ కోదండ ఖండనోద్దండ దోర్దండ కౌశిక లోచనోత్సవ జనక చక్రేశ్వర వివాహ సమర్పిత సీతా వివాహోత్సవానందం శ్రీ గోవిందం. పరశురామ భుజాగరు ఖర్వ గర్వ నిర్వాపణానుగత రణ విజయ వర్ధిష్ణుం శ్రీ విష్ణుం. పితృవాక్య పరిపాలనోత్కర జటావల్కలోపేత సీతా లక్ష్మణ సహిత మహిత రాజ్యాభిమత దృఢవ్రత కలిత ప్రయాణ రంగద్గంగావతరణ సాధనం శ్రీ మధుసూదనం. భారద్వాజోపచార నివారిత సమక్రమ నిరాఘాట చిత్రకూట ప్రవేశక్రమం శ్రీ త్రివిక్రమం. జనక వియోగ శోకాకురిత భరత శత్రుఘ్న లాలనానుకూల బంధు పాదుకా ప్రదాన సుధా నిర్మితాంతఃకరణ దుష్ట చేష్టాయమాన క్రూర కాకాసుర గర్వోపశమనం శ్రీవామనం. దండకాగమన నిరోధ క్రోధ విరాధానల జ్వాలా నిర్వాపణ జలధరం శ్రీధరం. శరభంగ సుతీక్ష్ణాత్రి దర్శనాశీర్వాద నిర్వ్యాజ కుంభ సంభవ కృపాలబ్ధ మహాదివ్యాస్త్ర సముదయార్చిత ప్రకాశం శ్రీ హృషీకేశం. పంచవటీతటీ సంఘటిత విశాల పర్ణశాలాగత శూర్పణఖ నాసికాచ్ఛేదనావమానావబోధన మహాహవారంభణ విజృంభణ రావణ నియోగ మాయామృగ సంహార కార్యార్థలాభం శ్రీ పద్మనాభం. రాత్రిం చరవర వంచనాపహృత సీతాన్వేషణ పథ పంక్తికంఠ క్షోభ శిథిలీకృత పక్ష జటాయు మోక్ష బంధు ప్రియావసాన నిర్బంధన కబంధ వక్త్రోదర శరీర నిరోదరం శ్రీ దామోదరం. శబర్యుపదేశ పంపాతట హనుమత్ సుగ్రీవ సంభాషిత బంధురోద్బంధుర దుందుభి కళేబరోత్పతన సప్తసాలచ్ఛేదన వాలి విదారణ ప్రసన్న సుగ్రీవ సామ్రాజ్య సుఖమర్షణం శ్రీ సంకర్షణం.
సుగ్రీవాంగద నీలజాంబవత్పనసకేసరి ప్రముఖ నిఖిల కపినాయక సేనా సముదయార్చిత దేవం శ్రీవాసుదేవం. నిజదత్త ముద్రికా జాగ్రత్ సమగ్రాంజనేయ వినయ వచన రచనాంబుధి లంఘనోల్లంఘిత లంకిణీ ప్రాణోల్లంఘన జనకజా దర్శనాక్షకుమారమారణ లంకాపురీ దహన తత్ప్రతిష్ఠిత సుఖప్రసంగ దుష్టద్యుమ్నం శ్రీప్రద్యుమ్నం. అగ్రజోదగ్రమహోగ్ర నిగ్రహ పలాయమానావమాననీయ నిజ శరణ్యాగణ్య పుణ్యానునయ విభీషణాభయ ప్రదానానిరుద్ధం శ్రీమదనిరుద్ధం. అపార లవణ పారావార సముజృంభితోత్కరణ గర్వ నిర్వాపణ దీక్షా సమర్థ సేతు నిర్మాణ ప్రవీణాఖిల తరుచరోత్తమం శ్రీ పురుషోత్తమం. నిస్తుల ప్రహస్త కుంభకర్ణేంద్రజిత్ కుంభ నికుంభాగ్నివరాతికాయ మహోదర మహాపార్శ్వాయ ధనుజ తనుఖండనాయమాన కోదండ గుణ శ్రవణ శోషణ హతశేష రాక్షసవ్రజం శ్రీ అధోక్షజం. అకుంఠితరణోపకంఠ సముత్కంఠ ధనుజకంఠీరవకంఠ లుంఠనాయమానజయ సమారంభం శ్రీ నారసింహం. దశగ్రీవానుజ పట్టభద్రత్వాశక్య విభవ లంకాపురీ స్ఫురణ సకల సామ్రాజ్య సుఖాచ్యుతం శ్రీమదచ్యుతం. సకల సురాసురాద్భుత ప్రజ్వలిత పావక ముఖ పూతాయమాన సీతా లక్ష్మణ అనుగత మహనీయ పుష్పకాధిరోహణ నందిగ్రామస్థిత భ్రాతృభిర్యుత జటావల్కల విసర్జనాంబర భూషణాలంకృత శ్రేయో వివర్ధనం శ్రీజనార్దనం. అయోధ్యానగర పట్టాభిషేక విశేష మహోత్సవ నిరంతర దిగంత విశ్రాంత హారహీర కర్పూర పయఃపారావార పారదవాణీ కుందేందు మందాకినీ చందన సురధేను శరదంబుదాళీధరదంభోళి శతధారా ధావళ్య శుభకీర్తి ఛటాంతర పాండురీభూత సభా విభ్రాజమాన నిఖిల భువనైకైస సాంద్రం శ్రీమదుపేంద్రం. భక్తజనతా సంరక్షణ దీక్షా కటాక్ష విజృంభమాణ శుభోదయ సముజ్జరిం శ్రీహరిం. కేశవాది చతుర్వింశతి నామ గర్భ సందర్భిత నిజ కథాంగీకృత మేధావర్ధిష్ణుం శ్రీకృష్ణం. సర్వసుపర్వ పార్వతీ కమల హృదయ కమల తారక బ్రహ్మనామం సంపూర్ణకామం శ్రీరామం. భవతరణానుగుణ సాంద్రం భవజనిత భయోచ్ఛేదఛిద్రమచ్ఛిద్రం భక్తజన మనోరథోన్నిద్రం శ్రీమద్భద్రాచల రామభద్రం రామదాసు సుప్రసన్నం భజేహం భజేహం భజేహం. ఇది శ్రీ రామదాస విరచిత శ్రీ కేశవ చతుర్వింశతి నామ సమన్విత శ్రీరామ శ్రీమద్ రామాయణ కథా చూర్ణిక సంపూర్ణ.